హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు వినాయక చవితి రాబోతుంది కదండి. అందరూ ఈరోజు క్లీనింగ్ పనులు చేసుకుంటూ బిజీగా ఉంటారు అనుకుంటున్నాను. నేనైతే ఇవాళ ఇంకా ఎక్కువ ఏం మొదలు పెట్టలేదండి, అసలు ఓపిక లేదనమాట. కాస్త డల్గా ఉంది ప్రాణం. మొన్న మధ్య థ్రోట్ పెయిన్ ఉంది నాకు కూడా. పాపకు వచ్చాక నాకు లైట్గా అటాక్ అయిందని చెప్పాను కదా, ఇంకా నాకు ఉందన్నమాట. బాడీ పెయిన్స్ ఉన్నాయి మెయిన్. ఫీవర్ లేదు కానీ ఫీవర్ ఉంటే ఎంత బాధ ఉంటుందో అంత ఉందన్నమాట పెయిన్స్తో. బాగా కొంచెం స్ట్రెయిన్ అయిపోయాను ఈ మధ్యకాలంలో. త్రీ ఫోర్ డేస్ నుంచి యోగా కూడా జాయిన్ అవ్వట్లేదు. మళ్ళీ ఆ పెయిన్స్కి ప్లస్ బ్రీతింగ్ ప్రాబ్లం కూడా ఉంటుంది కదా, నోస్ బ్లాక్ అయి ఉంటుంది కదా, ఇంకా బ్రీ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అవి చేయలేను అనమాట. ఇంకా అందుకని డ్రాప్ అయిపోయినా, చేయట్లేదు. అయినా సరే ఇంకా ఓపిక చేసుకొని ఉదయాన్నే లేచేయటం అలవాటు నాకు. నేను పడుకొని అలా ఉండలేను. ఇంకా లేచేసి వచ్చి ఇంకా బయట ముగ్గులో పెట్టుకొని వచ్చాను. ఇక పాపకు బాక్స్ ప్యాక్ చేయాలి కదా, ఇంకా ఆ పనులు జరుగుతూ ఉన్నాయి ఇక్కడ. పాపకైతే ఈరోజు ఇంకా ఎక్కువగా ఇలాంటివి పెడుతుంటానండి బాక్సుల్లోకి, ఇట్లా ఫ్రైడ్ రైస్ లాగా ఇలాంటివన్నీ చేసి పెడుతుంటాను. ఎక్కువగా వెజిటేబుల్స్ అన్నీ వెళ్తాయి కదా అని చెప్పి పన్నీర్ కూడా అలాంటివి స్టోర్ చేసి పెట్టుకో ఉంటానన్నమాట. ఇంక ఈ మధ్య వాళ్ళ డాడీ కైమా తీసుకొచ్చి పెట్టున్నారు. అవి కాస్త చిన్న చిన్న బాక్సుల్లో విడివిడిగా పెట్టుంచాను, ఇంకా ఆమె వరకు చేసి పెడదామని. బాగా వీక్ అయిపోయింది పాప కూడా ఫీవర్ వచ్చేసరికి. టూ డేస్ ఫీవర్ వచ్చింది కానీ బాగా నీరస పడిపోయింది. ఇక అందుకని చెప్పి ఇంకా ఆమెకు కూడా సపరేట్గా అది కూడా చేసి పెడుతున్నాను. ఇంట్లో ఉన్నప్పుడు అట్లా తింటుంది, అప్పుడప్పుడు స్కూల్కి కూడా తీసుకెళ్తుంది. ఈరోజైతే ఇంక ఇట్లా పన్నీరు, క్యారెట్, క్యాబేజ్ ఇవన్నీ వేసేసి కాస్త రైస్ విడిగా ఉడికించేసి ఫ్రైడ్ రైస్ లాగా పెడుతున్నాను. ఏం మసాలాలు అట్లా ఏం వేయకుండా పెప్పర్ పొడి కాస్త, ధనియాలు నేను ఇంట్లో దంచి పెట్టుకో ఉంటాను కదా, ఆ పొడి కాస్త చల్లేస్తాను అనమాట. ఈ కసూరి మేతి కొంచెం అలా చల్లితే కొంచెం మంచి ఫ్లేవర్ ఉంటాయి ఇలాంటి రైస్లకి, ఇంకా అది కూడా యాడ్ చేస్తాను. ఇలాంటివి అయితే మధ్యాహ్నం వరకు కూడా బాక్సుల్లోకి బాగుంటాయి ఇట్లాంటి. అందుకే నేను ఎక్కువగా మామూలు రోజుల్లో కూడా ఇలాంటి రైస్లు ఇలాంటివి పెట్టడానికి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట.
ఇంకా పాపకైతే ఈ మధ్యంతా ఈ కషాయాలు అవన్నీ ఎక్కువ ఇచ్చేసరికి పాలల్లో కూడా అవన్నీ వేసి మరిగించి ఇస్తున్నాను. బాగా బోర్ కొట్టేసింది దానికి. ఈరోజైతే నాకు వద్దంటే వద్దమ్మా, నార్మల్ మిల్క్ ఇవ్వు అని చెప్తుందనమాట. కొన్ని కొన్ని పనులు మనమే కాకుండా ఇంట్లో వాళ్ళకి కూడా కొన్ని అలవాటు చేయాలండి. కొంచెం బాగలేనప్పుడు వాళ్ళకి రావు అలవాటు చేయకపోతే, మనము చేసే ఓపిక ఉండదు. ఇలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి మనం కాసేపు కామ్గా పడుకుంటే ఎవరైనా చేసి పెట్టేవాళ్ళు ఉంటే బాగుండు అనిపిస్తుంది కదా మనకి బాగాలేనప్పుడు. వాళ్ళకేమో రావు. కొన్ని కొంచెం ఇంట్లో వాళ్ళు కూడా హెల్ప్ చేసేలాగా ఉంటే బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది. అప్పటికి మా పాప అయితే హెల్ప్ చేస్తుందండి పాపము. కానీ ఫుల్ వర్క్లు ఉన్నాయి తను. అందులో ఈ మధ్య ఒక టూ డేస్ అలా వెళ్ళలేదు స్కూల్కి. ఆ పెండింగ్ వర్క్స్ అవన్నీ ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళకి ఫుల్ వర్క్లు ఉంటాయి కదా. ఇంకా అసలు ఈ ఇయర్ బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి వాళ్ళకి. ఫస్ట్ ఇయర్ పెట్టరనమాట, సెకండ్ ఇయర్లో బోర్డ్ ఎగ్జామ్స్ జరుగుతాయి. తన వర్క్లే తనకి ఫుల్ బిజీగా ఉంది. కానీ మామూలుగా చెప్తున్నాను, ఏదైనా సరే ఇంట్లో వాళ్ళకి కూడా కొన్ని పనులు అలవాటు చేయాలండి. అన్నీ మనమే చేయాలి, చేసేసేయాలి అనుకోకూడదు. నాకు ఇప్పుడు ఎప్పుడైనా ఇలా బాగలేనప్పుడు అనిపిస్తుంటుంది అనమాట, కొన్ని పనులు వాళ్ళకి వచ్చి ఉండాలి అని చెప్పి. ఇంకా పాప స్కూల్కి వెళ్ళిపోయాక ఇంకా ఇంకా బద్దకిచ్చేస్తే ఇంకా పూజ చేసుకోలేనని చెప్పి ఇంకా నేను స్నానం అది చేసేసి వచ్చి పూజ చేసేసుకున్నాను. పూజ చేసుకుంటే చాలా రిలీఫ్గా అనిపిస్తూ ఉంటుంది, ఇంట్లో పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇవాళైతే తెలంగాణ వంటకం చేస్తున్నానండి. అంటే అక్కడ ఉన్నప్పుడు పక్కన ఫ్రెండ్స్ వాళ్ళు చేసేటప్పుడు వాళ్ళని చూసి నేను ట్రై చేసేదాన్ని అనమాట. అక్కడ వాళ్ళ వంటకాలు, ఇక్కడ మనం చేసేవి కొన్ని వాళ్ళు ఇంట్రెస్ట్గా వాళ్ళకి నచ్చినవి వాళ్ళు ట్రై చేసేవాళ్ళు. అట్లా ఇది అనమాట. ఇది పొటాటో, పెద్ద చిక్కుడుకాయలు ఉంటాయి కదా, గింజలున్న చిక్కుడుకాయలు అవి, ఇంకా మెంతాకు, ఈ మూడు కాంబినేషన్లో కర్రీ చేసుకుంటారనమాట. అంటే వాటర్ యాడ్ చేయకుండా ఇట్లాగే మగ్గిచ్చేస్తారనమాట. ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు తప్పకుండా, ఒక ఒక టమోటా యాడ్ చేస్తారు. ఇంక ఇవన్నీ బాగా మగ్గాక ఈ ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసేసుకొని ఇది చివరిలో ధనియాల పొడి చల్లుకుంటారనమాట. కొత్తిమీర కంపల్సరీగా ఉంటుంది. అసలు చాలా బాగుంటుంది అనమాట. దగ్గరగా ఫ్రై లాగా చేసేసుకుంటే ఇంక బాగుంటుంది. దానికి కాంబినేషన్గా రసం పెట్టుకుంటున్నాను ఇక్కడ.
బాగుంటాయి. అక్కడ కర్రీస్ కూడా అట్లా ట్రై చేయటం అలవాటు. కొన్ని అలవాటు అలా ఇప్పటికి కూడా ఏదన్నా ఇట్లా ఇప్పుడు ఇవి అందుబాటులో ఉన్నాయి, టక్కున ఆ కర్రీ గుర్తొచ్చేస్తుంది అనమాట. ఇంకా అట్లా ఈరోజు ఈ కర్రీ చేస్తున్నాను. ఇంకా ముందు వీడియోకైతే చాలా మంచి కామెంట్స్ పెట్టారండి. అందరికీ చాలా thanks అండి. అన్న వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం వీడియో పెట్టాను కదా, చాలా మంచి కామెంట్స్ పెట్టారండి. అందరికీ చాలా thanks అండి. ఇంకా ఇంతకుముందు మనం మన ఇంట్లో వరలక్ష్మి వ్రతం అప్పుడు ఒక కామెంట్ వచ్చిందనమాట. వాళ్ళ డౌట్ ఏంటంటే, ఇంట్లో పీరియడ్స్లో ఉన్నప్పుడు ఇంకొకళ్ళు పూజ వ్రతం అవి చేసుకోవచ్చా అని అడిగారనమాట. నిజం చెప్తున్నానండి, నాకు కూడా ఇవి చాలా కన్ఫ్యూజన్ అండి అసలు. మామూలు పూజ ఏమో కానీ ఇట్లా వ్రతాలు అలాంటివంటే కొంచెం నాకు అంత ఐడియా లేదనమాట. నేను కొంచెం టెన్షన్ పడతాను చేయడానికి. అలాంటి పెద్దవాళ్ళని ఎవరైనా మనం పంతులు గారిని వీళ్ళని కనుక్కోవడమే బెటర్ అండి. నేను సాహసం చేయలేను అనమాట. వ్రతాలు అలాంటివి ఉన్నప్పుడు చేయకపోవడమే బెస్ట్ అని నేనైతే చేయను. చేయకపోవడమే బెటర్ అని అనుకుంటాను. మామూలు పూజలు కూడా చేయనండి నేను. మాకు ఫస్ట్ నుంచి అమ్మ వాళ్ళు అలాగే చేసేవాళ్ళు కాదు. ఇంకా కంప్లీట్గా ఫైవ్ డేస్ అయిపోయాక చేసేవాళ్ళు. ఇంకా అదే అలవాటు అనమాట నాకు కూడా. ఇంకా ఇంకొకటి ఏంటంటే వెండి చెమ్ము గురించి అడిగారండి. నేను ఆ రోజు కలశం పెట్టాను కదా, అది ఎంత పడింది అని అడిగారు. అది టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా పడిందండి. మన ఇంటి గృహప్రవేశం టైంలో తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇంకా మా ఫ్రెండ్ కూడా వచ్చిందనమాట. ఇంక దానికి తను పే చేసింది. ఇంకా ఎలాగో నేను ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను, దీనికి నేను పే చేస్తానని చెప్పి ఇంక అప్పుడున్న రేటు ప్రకారం ఒక ట్వంటీ థౌజండ్ వరకు పడిందండి అది ఆ రోజుల్లో. ఇప్పుడు కొంచెం పెరిగింది కదా కాస్ట్, కొంచెం ఎక్కువే పడచ్చు మేబీ. టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ లోపల ఆ వెయిట్ అనమాట. ఎగ్జాక్ట్ రేటు వెయిట్ నాకు గుర్తులేదనమాట. ఇంకా అది చెప్దాం అనుకుంటా ఉన్నాను, లాస్ట్ వీడియోలో వీలు పడలేదు, గుర్తు రాలేదు అసలు. ఇంకా సరే ఈ వీడియోలన్నా చెప్దాము అనుకుంటున్నాను. మీరు చూసారో లేదో ఈ వీడియో. ఇంకా కర్రీ అయితే బాగా దగ్గర పడింది, ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ రసం పెట్టుకుంటున్నాను. ఇంక ఇట్లా నోరు బాగోలేనప్పుడు వేడివేడిగా ఈ రసంతో తింటేనే బాగా అనిపిస్తుంది కదా. ఇంకా నేనైతే ఈ మధ్యకాలంలో ఈ రసమేతోనే తింటున్నాను అసలు. ఇవాళ వీడియో మీకు ఏమైనా బోర్ కొట్టిందండి, ఏదో చేత్తో కెమెరా పెట్టుకొని అక్కడక్కడ వీడియోస్ క్లిప్పింగ్స్ అన్నీ తీసి పెట్టానమాట. నచ్చిందో లేదో వీడియోలో తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చింటే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.